దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను సంతోషముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. నిన్నటి దినాన లైవ్ కార్యక్రమంలో జాయిన్ అయినటువంటి ప్రతి బిడ్డను కూడా దేవుడు ఆశీర్వదించాలని మనం ప్రార్థన చేశాం. అదే రకంగా ఎంతమంది అయితే వారి ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో లైవ్లో తెలియజేశారో, లేదా అనుదిన దేవుని వాగ్దానాన్ని కింద ఇదిగో మీరు ఆ కామెంట్ సెక్షన్స్లో ఎంతమంది అయితే మీ ప్రార్థనా విన్నపాలని తెలియచేశారో మేము వాటన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. కాబట్టి వాటన్నిటి నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు ఎల్లప్పుడూ ధైర్యము విడిచిపెట్టక ధైర్యము కలిగి ప్రభువు కోసము నిలబడు వారులాగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరి నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై ప్రియదేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 18వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇందులో మత్తయి సువార్త 18వ అధ్యాయం మొదటి వచనం నుండి 4వ వచనము 5వ వచనం వరకు ఇలాగూ లిఖింపబడి ఉంది. చూడండి. ఆ కాలమున శిష్యులు యేసు యొద్దకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడుగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారిని మధ్య నిలవబెట్టి ఇట్లనెను, వారి మధ్యను నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాగా బిడ్డల వలె తన్ను తాను తగ్గించుకొను వాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడిస్తున్నటువంటి శిష్యులు ఎవరైతే ఉన్నారో, యేసుక్రీస్తు ప్రభు వారి బోధకి ఇదిగో అట్రాక్ట్ అయినటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో, యేసుక్రీస్తు ప్రభు వారిని ఒక ప్రశ్న అడిగారు. యేసుక్రీస్తు ప్రభువారు వాళ్ళకు బోధిస్తున్నప్పుడు, ప్రభువా, ఇదిగో పరలోక రాజ్యం అనేది ఒకటి ఉందని నువ్వు చెప్తున్నావు. ఈ పరలోక రాజ్యములో నీ తరువాత లేకపోతే నీవేర్పరచుకున్న ప్రజల్లోనూ బిడ్డలలోనూ ఎవరు గొప్పవారుగా ఉంటారు, ఎవరు అధికమైనటువంటి స్థితిలో ఉంటారు, ఎవరు ఘనమైనటువంటి స్థితిలో ఉంటారో మాకు తెలియజెప్పవా అని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక చిన్న బిడ్డను తీసుకుని వారి మధ్య నిలబెట్టాడు. చిన్న బిడ్డను తీసుకుని వారి మధ్యన నిలవబెట్టి ఈ మాట పలుకుతున్నాడు. ఇదిగో మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే పసిబిడ్డల స్వభావము కలిగినటి వారుగా పెద్దవారు మారాలని ప్రభు కోరుకుంటున్నాడు. పెద్దవారు పసిబిడ్డల స్వభావముగా ఎలా ఉంటారండి అని కనుక మనం అనుకుంటే, మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే పసిబిడ్డలు ఎవరైతే ఉన్నారో, అంటే అప్పుడప్పుడు తొలి అడుగులు ఎవరైతే వేస్తుంటున్నారో, తొలి నడకలు ఎవరైతే వేస్తుంటున్నారో, నడక నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి బిడ్డలు పడతారు, మరలా తిరిగి లేచి నిలబడడానికి ప్రయత్నం చేస్తారు. అదే రకంగా క్రైస్తవ భక్తి సాధనలో ఇదిగో ఔన్నత్యాన్ని, అదే రకంగా జ్ఞానాన్ని ఎరిగినటువంటి మనిషి దేవునిలో తొలి అడుగులు వేస్తుంటున్నప్పుడు, దేవుని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటున్నప్పుడు దురాత్మ సమూహాలు ఏం చేస్తాయంటే మన కాళ్ళకి అడ్డు కంచెలుగా కొన్ని శ్రమలను తీసుకుని వస్తాయి. పడిపోయినప్పుడు పడిన స్థితిలోనే నిలబడకుండా లేచి నిలబడడానికి ప్రయత్నం చేసినప్పుడు, తిరిగి లేచి నడవడానికి ప్రయత్నం చేసినప్పుడు, తిరిగి లేచి అడుగు వేయడానికి ప్రయత్నం చేసినప్పుడు తండ్రి అయిన దేవుడు మనకు సహాయం చేస్తాడు ముందున్నటువంటి ప్రయాణ మార్గంలో. ఎలా అయితే మన బిడ్డలు పడిపోయిన తర్వాత తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళని తిరిగి లేచి నిలబడిన తర్వాత చెయ్యి పట్టుకొని నడిపించడానికి ప్రయత్నం చేస్తారో, దేవుడు కూడా అదే రకంగా మనల్ని నడిపించడానికి ప్రయత్నం చేస్తాడు. ఇంకొక విషయం ఏంటి అంటే, పసిబిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే వాళ్ళు చేసినటువంటి పని ఏదైనా సరే తల్లిదండ్రులు గద్దించిన తర్వాత, తల్లిదండ్రులు భయపెట్టినటువంటి తర్వాత తిరిగి దాన్ని చేయడానికి కానీ, తిరిగి దానిని తలపెట్టడానికి కానీ ధైర్యం చేసి ప్రయత్నం చేయరు. రెండోది ఏంటి అంటే, ఎవరైనా వారిని అరిచినను సరే, ఎవరైనా వారిని కొట్టడానికి ప్రయత్నం చేసినా సరే ఆ క్షణంలో వారు దాన్ని గుర్తుంచుకుని ఏడుస్తారు. తర్వాత మరుసటి నిమిషాలకి దాన్ని మర్చిపోతూ ఉంటారు. మన జీవితంలో కూడా శ్రమలు, బాధ, ఆ భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు దాన్నే మనసులో ఉంచుకుంటూ, ఆ రకంగా మనకు హాని చేసినటువంటి మనుషులనే మనసులో ఉంచుకుంటూ ముందుకు కొనసాగితే, ముందుకు వెళితే జీవితంలో మనం చేరవలసిన గమ్యానికి చేరలేం. మరిచిపోయేటువంటి స్వభావం అనేది దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించాడు. ఒక టైం పీరియడ్ తర్వాత అన్ని జ్ఞాపకాలు మర్చిపోతూ మరోబడతాయి. ప్రతి ఒక్కటి మరోబడుతూ వస్తూ ఉంటాయి, మనం మర్చిపోతూ ఉంటాం. ఒకవేళ ఆ మతి మరుపు అనేది కనుక లేకుండా ఉంటే మనం చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు మనం భరించాల్సిన అవసరం మనకు ఉంటుంది. ఎందుకంటే నిన్నటి జరిగినటువంటి గందరగోళ విషయాలని ఈ రోజుగానే మనం గుర్తుపెట్టుకున్నామని అంటే ఖచ్చితంగా హృదయాన్ని కబళించేటువంటి స్థితిలోకి వెళ్ళిపోతాం. మన ఆత్మీయులు, మన ప్రియులు ఎవరినైతే మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారో, ఎవరైతే మనల్ని ఈ భూలోకం మీద ప్రేమించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు ప్రభు చెంతకు చేరారో వాళ్ళని మనం కొన్ని సంవత్సరముల కింద కోల్పోయి ఉంటాం. వారిని క్షుణ్ణంగా అంటే క్రమక్రమంగా మర్చిపోతూ రావడానికి ప్రభు సహాయం చేస్తాడు. కానీ వాళ్ళు గుర్తుంటే, ఆ జ్ఞాపకాలు గుర్తుంటే, ఆ పరిస్థితులు గుర్తుంటే అనుక్షణం నీ హృదయంలో ఒక అగ్నిగోళంలాగా మారిపోతుంది.
బాధాకరమైనటువంటి పరిస్థితులు గుర్తొస్తుంటాయి. కాబట్టి మరచిపోవడం అనేటువంటిది దేవుడు అనుగ్రహించినటువంటి ఒక గొప్ప వరం. నీ జీవితంలో ఎదురైనటువంటి శ్రమలు, చేదైనటువంటి అనుభవాలు, ఏ దాంట్లో నుంచి అయితే నువ్వు బయటకు వచ్చావో, ఏ పరిస్థితుల్లో నుంచి అయితే దేవుడు నిన్ను బయటకు తీసుకొచ్చాడో, ఏ ప్రాంతాల నుంచి అయితే దేవుడు నిన్ను వేరుపరిచాడో, ఏ మనుషుల సహవాసం నీకు వద్దని దేవుడు బయటకు తీసుకొచ్చాడో, తిరిగి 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 నువ్వు వాటిని కలుసుకోవడానికి ప్రయత్నం చేయడం కానీ, లేకపోతే వాటినే జ్ఞాపకం చేసుకోవడం కానీ చేసిన ఎడల, ఆ గాయపరిచిన మనుషులనే నేను జ్ఞాపకం ఉంచుకుని ముందు కొనసాగిపోతాను అని అనుకున్న ఎడల, నీవు మార్పు చెందినటువంటి పసిబిడ్డ స్వభావంలో లేవని నువ్వు అర్థం చేసుకోవాలి. మనం పరలోక రాజ్యంలో ప్రవేశించడం ముఖ్యమని మాత్రమే యేసుక్రీస్తు ప్రభువారు ఈ విషయాన్ని తెలియచేయట్లేదు. మనం అందులో నివసించవలసినటువంటి వారం, అక్కడ ఉండవలసినటువంటి వారం, తండ్రితో పాటు ఆ రాజ్యంలో మనము కూడా గడపడానికి, ఉండడానికి, ఆయనతో పాటు సంతోషంగా మనం ఉండడానికి అర్హులమైనటువంటి జీవితాన్ని భూలోకం మీద మనం జీవించాలి అనేటువంటి మాటని యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు బోధిస్తున్నారు. ఈ బిడ్డల వంటి స్వభావం మనం కలిగిన వారముగా మారాలి. బిడ్డల వంటి స్వభావం కలిగిన వారముగా మారాలి. ఈ బిడ్డల వలె ఎవరు తమ్మును తాము తగ్గించుకుంటారో వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. ఏదైతే శ్రమలను మర్చిపోతారో, ఎవరైతే పరిస్థితులను మర్చిపోతారో, చూడండి, ఏడుస్తున్నటువంటి పిల్లవాడికి ఏదైనా ఒక వస్తువు ఇచ్చాము అని అంటే, లేదా మనం ఏదైనా ఒకటి చూపించామనంటే ఏడుపు ఆపేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా నీవు నలిగిపోతున్నటువంటి స్థితిలో ఉన్నప్పుడు నిన్ను బయటకు తీసుకొచ్చాడు సంతోషపరచడానికి. నువ్వు నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇదిగో ఆయన ప్రేమను నీకు కనుపరిచాడు. గాయాలు మాన్పిన దేవునికి నువ్వు తిరిగి గాయం చేయడానికి ప్రయత్నం చేస్తావా? అంటే ఏ దేవుడైతే నిన్ను ఆ పరిస్థితుల నుంచి బయటకు తీసుకొచ్చాడో, తిరిగి తిరిగి నేను అదే ప్రదేశానికి వెళ్తాను, అదే ప్రాంతంకి వెళ్తాను, అక్కడికే వెళ్ళి కూర్చుంటాను, అదే రకమైనటువంటి జీవితాన్ని నేను జీవిస్తాను అని అంటే నీవు మార్పు నొందినటువంటి స్వభావములో లేవు. పరలోక రాజ్యమును పొందుకోవడానికి కలిగినటువంటి స్వభావములో లేవు. తన్ను తాను తగ్గించుకుని వాడెవడో పరలోక రాజ్యములో వాడే గొప్పవాడు. ఇది నా హెచ్చు కలిగినటువంటి స్థాయి, హెచ్చింపు కలిగినటువంటి స్థితిలో నేను ఉండాలి. హెచ్చింపు కలిగినటువంటి కోరికలే నేను కోరుకోవాలి. హెచ్చింపు కలిగినటువంటి అలవాట్లే నాకు ఉండాలి అని ఆశపడుతున్నావేమో, కానీ గుర్తుంచుకో, నీ మనస్సు హెచ్చింపు కలిగినటువంటి వాటి మీదే ఉంటే మరి దేవుని మీద ఎప్పుడు నిలకడగా నీ మనస్సును నువ్వు నిలబెట్టగలవు? దేవుని మీద ఎప్పుడు నిలకడగా, వాక్యం మీద ఎప్పుడు నిలకడగా నీ మనస్సుని నువ్వు కేంద్రీకరించగలవు?
ఈ దినాన మన జీవితంలో కోరికలు మనల్ని డామినేట్ చేస్తున్నంత, కోరికలు మనల్ని కంట్రోల్ చేస్తున్నంత దేవుని వాక్యం కంట్రోల్ చేయడం లేదు. ఎవరు వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వట్లేదు, ప్రార్థనకి ప్రాధాన్యత ఇవ్వట్లేదు. అద్భుత కార్యాలు, సూచక క్రియలు, మహత్కార్యాలు, స్వస్థపరచు వరాలు ఏ దైవదాసుని దగ్గర ఉంటాయో, లేకపోతే ఎవరైతే ఆత్మీయ స్థితిలో హెచ్చింపు స్థితిలో ఉంటారో వాళ్ళ దగ్గర అయితేనే మనం తొందరగా మెల్ట్ అయిపోవడానికి ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే మీరు ఆత్మీయ స్థితిలో ఉన్న దైవ సేవకులను ఫాలో అవడం తప్పంటారంటే నేను కాదని అది నా ప్రశ్నే అది కాదు అసలు. మీరు ఏ దైవ సేవకునైనా ఫాలో అవ్వండి, కానీ దైవ సేవకుని హైలైట్ చేసే కంటే ఆ దైవ సేవకుడు అందిస్తున్నటువంటి బోధ ఏదైతే ఉందో, ఆ దైవ సేవకుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏదైతే ఉందో అది దేవుడు మీతో మాట్లాడుతున్నాడో లేదో గ్రహించండి ఒకసారి. మనం ఈరోజు అడగంగానే, ఈ క్షణంలో అడగంగానే దేవుడు కార్యం చేసేసేయాలి. అప్పుడు మాత్రమే మనం విశ్వాసం ఉంచగలం, అప్పుడు మాత్రమే మనం నిలబడగలం. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మన మనస్సు దేవుని మీద కేంద్రీకరించేదిగా మారాలి. మన మనస్సు దేవుని మీద ఆనుకునేదిగా మారాలి. మన మనస్సు దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకునేదిగా మారాలి. దేవుని రాజ్యం మీద ఆశ పెట్టుకునేదిగా మారాలి. ఎన్నోసార్లు నేను మీతో చెప్తూ వచ్చాను, ప్రార్థనని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు అని. పసిబిడ్డల స్వభావం కలిగిన వారంగా మారాలి. క్షమాపణ ఉండాలి మనకు, మర్చిపోయేటువంటి స్వభావం, పసిబిడ్డల వలె దేవునితో సంతోషించేటువంటి స్వభావం మనం కలిగి ఉండాలి. మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. మనం మనల్ని మనమే హెచ్చించుకుంటే, మన కోరికల హెచ్చింపు స్థితిలో ఉంటే ఇంక దేవుడు నిన్ను మార్చడానికి ఎంత ప్రయత్నం చేసి ఏం లాభం? నీ జీవితంలో ఒక కార్యాన్ని చేయడానికి దేవుడు తలపెట్టడానికి ముందుకు వచ్చినప్పుడు నువ్వు రెస్పాండ్ అవ్వనప్పుడు, నీ కోరికలే నీ హృదయం అంతా నిండిపోయి ఉన్నప్పుడు ఇంక దేవునికి చోటు ఎక్కడిది? దేవుని వాక్యానికి చోటు ఎక్కడిది? నీ హృదయాన్ని ఖాళీపరచు. నీ ఆలోచనలో హెచ్చింపు కలిగినటువంటి ఆలోచనలన్నిటిని తీసివేసాయి. దేవుని వైపు చూడు, తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయి. నిన్ను నీవు తగ్గించుకున్నప్పుడు మనుషులు నిన్ను తగ్గించడం కాదు, నిన్ను నువ్వు తగ్గించుకో. ప్రభు సన్నిధిలో నిన్ను నువ్వు తగ్గించుకో. ఎంతైనా నిన్ను చేసినటువంటి వాడు నీకన్నా గొప్పవాడు. ఆయనకి ఇవ్వవలసినటువంటి మర్యాద, ఆయనకి ఇవ్వవలసినటువంటి ప్రాధాన్యత, ఆయన వాక్యానికి ఇవ్వవలసినటువంటి సమయం, ఆయన ప్రార్థనకి ఇవ్వవలసినటువంటి సమయం నీవిచ్చినట్లయితే అప్పుడు మాత్రమే నీ జీవితంలో కార్యం జరుగుతుంది.
పాస్టర్లని మార్చడం కాదండి, సంఘాలని మార్చడం కాదండి కావాల్సింది. ఉన్న స్థలములోనే ఒకవేళ నీ సంఘం పాడైపోతుంటే, నీ సంఘంలో ఉన్నటువంటి ప్రజలు పాడైపోతుంటే నీవక్కడే నిలబడి ప్రార్థన చేసేటువంటి వ్యక్తిగా మారాలి. నీవక్కడే నిల్చుండి దేవుని మొర్రపెట్టేటువంటి వ్యక్తిగా, విశ్వాసిగా నువ్వు నిలబడినట్లయితే దేవుడు నిన్ను బట్టి కార్యం చేస్తాడు. లేదా నిన్ను ఆత్మీయ స్థితిలో నడిపించగలిగినటువంటి దైవ సేవకులు నీకు పరిచయం అయితే నీవు సంతోషంగా వారితో సావాసం చేయొచ్చు. ఇదిగో దేవునిలో ఎదగాలి. ఎక్కడ ప్రార్థన ఉంటుందో, ఎక్కడ వాక్యం ఉంటుందో అక్కడ నీవు ఇదిగో వెలిగింపబడతావు. ఇదిగో ఆత్మీయ వరాలు ఉన్నాయని దైవ సేవకులను మార్చడము, ఆత్మీయ వరాల కోసము ఇదిగో ఆత్మలో మేము ఆనందిస్తున్నామని చెప్పేసి దైవ సేవకులను మార్చడం కాదండి కావాల్సిందే. నీవు మోకరించి ప్రార్థన చేస్తే పరిశుద్ధ ఆత్మతో దేవుడు నిన్ను నింపుతాడు, నీకు బలాన్ని అనుగ్రహిస్తాడు. నీ హృదయంలో ఏ వాక్యం అయితే నిండుకొని ఉంటుందో అది నీ జీవితంలో కార్యం చేస్తుంది. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా ఉన్నత స్థితిలో ఉండాలని, హెచ్చింపు కలిగినటువంటి స్థితిలో ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నాను. కానీ మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అటువంటి గొప్ప స్థితి దేవుడు మనకందరికీ అనుగ్రహించాలని మనమందరం కలిసి ప్రార్థన చేద్దామా? ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన ప్రభానైనా మారు మనసు పొంది ప్రభానైనా పసిబిడ్డల స్వభావము కలిగి జీవించాలని ప్రభానైనా ఆశపడుతుంటున్నారో, అయ్యా నీ వైపు చూడాలని, నీకంటే దేనికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రభానైనా ఉండాలని ఆశపడుతుంటున్నారో బిడ్డలందరికీ నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలందరితో ప్రభానైనా ఈ దినాన నీవు మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. మాలో నీకు ఆయాసకరమైనవి ఏమైనా ఉన్న ఎడల ప్రభా వాటన్నిటినీ మేము తీసివేసుకోవడానికి కలిగినటువంటి శక్తిని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఉన్నత స్థితిలో బిడ్డల్ని ప్రభానైనా ఉంచి హెచ్చింపు కలిగినటువంటి స్థితిలో ప్రభాన బిడ్డలు ఉండాలని నీవు కోరుకుంటున్నావని ప్రభాన బిడ్డలతో నీవు మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. బిడ్డల హృదయంలో ఏదైనా హెచ్చింపు కలిగించేటువంటి కోరికలు ప్రభా అయ్యా నీ చిత్తానికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఇహలోక సంబంధమైన ఆలోచనలతోనే బిడ్డలు ప్రభా నాయన ఇదిగో అంటుకట్టబడి జీవిస్తున్న ఎడలైతే బిడ్డలందరూ వాటి నుంచి బయటపడగలిగినట్టు కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ముందు నీ చిత్తానికి ప్రాధాన్యత అనుగ్రహించి నీ రాజ్యానికి, నీ వాక్యానికి, నీ ప్రభ నీ ప్రార్థనకు ప్రభాన ప్రాధాన్యత అనుగ్రహించేటువంటి బిడ్డలుగా బిడ్డలు మారుదురుగాక. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న ప్రతి బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దేవునిలో కుమ్మరించండి. ఉద్యోగ లేమిలో ఉన్నటువంటి బిడ్డలకు ఉద్యోగము కలుగును గాక. వివాహాలై గర్భఫలాలు లేనటువంటి బిడ్డలకి ప్రభుని సంతాన భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పుల బాధలు, అనారోగ్య పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డలకి అయినా ఆయుర ఆరోగ్యాన్ని, ఆ అప్పుల నుంచి ప్రభుని బయటపడగలిగినటువంటి ఉపాయాల్ని నీవు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభునన్న. వివాహాలు కాలేదని బాధపడుతున్న ప్రతి బిడ్డలకి మంచి సంబంధాలు వచ్చి వివాహాలు జరుగును గాక ప్రభునన్న. ఇదిగో విడిపోయినటువంటి కుటుంబాల సమాధానాన్ని అనుగ్రహించండి. తిరిగి కలుసుకున్నట్లుగా భర్త హృదయాలను, భార్య హృదయాలను ప్రభున, అన్నదమ్ముల హృదయాల్ని ప్రభున, స్నేహితుల హృదయాన్ని, తల్లిదండ్రులు బిడ్డల మధ్య సమాధానాన్ని అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు, పరీక్షలు రాయబోతున్న బిడ్డలు, ఉద్యోగ నిమిత్తమైన చదువు నిమిత్తమైనను అయానైనా ఆ బిడ్డలకి మంచి ప్రభావాన్ని జ్ఞానాన్ని అనుగ్రహించి ఉత్తీర్ణమైనటువంటి మార్కులను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. క్రీస్తు పరిచర్యను ఆదరిస్తున్న ప్రతి బిడ్డలు, ప్రార్థనా సహకారాన్ని చేస్తున్నటువంటి ప్రతి బిడ్డలు కూడా ప్రభువున ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. ఎంతమంది బిడ్డలైతే ప్రభువనైనా కామెంట్ సెక్షన్లో ప్రభున వారి ప్రార్థన విన్నపాలు తెలియచేస్తున్నారో వాటన్నిటిని జవాబును అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభానైనా. విదేశాల్లో ఉన్న ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని, విదేశానం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభా. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని, ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించి నీ సహాయాన్ని అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.